హలో ఫ్రెండ్స్, ఏదైతే జరగకూడదు అనుకున్నామో అదే జరిగిపోయింది. అసలు రాకూడదు అనుకున్న కొత్త China వైరస్ ఇండియాలోకి ఎంటర్ అయిపోయింది. చైనాలో కొత్తగా స్టార్ట్ అయిన HMPV human metapneumo virus అక్కడ ఎలా వేగంగా స్ప్రెడ్ అవుతుంది, దాని సిమ్టమ్స్ ఏంటి, దాన్ని అవాయిడ్ చేసేందుకు మనం ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయాన్ని ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. అయితే ఇప్పుడు రీసెంట్గా వచ్చిన రిపోర్ట్స్ ప్రకారం చూసుకుంటే ఈ వైరస్ మన ఇండియాలో ఆల్రెడీ ఎంటర్ అయిపోయింది. కర్ణాటకలోని బెంగళూరులో మొదటి HMPV virus case detect అయింది. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటి అంటే కర్ణాటకలో దీనికన్నా ముందు HMPV virus case అసలు నమోదవ్వలేదు. కానీ సడన్ గా ఇప్పుడు ఒక 8 నెలల పాపకి ఈ వైరస్ సోకినట్టు కన్ఫర్మ్ అయింది. ఈ న్యూస్ వినగానే మీలో చాలా మంది ఈ పాప పేరెంట్స్ చైనాని విజిట్ చేసి ఉంటారు అని, అందుకే ఈ వైరస్ వాళ్ళకి సోకింది అని అనుకుంటారు. కానీ ఇది నిజం కాదు. న్యూస్ రిపోర్ట్స్ ప్రకారం ఈ పాప పేరెంట్స్ కానీ వాళ్ళ బంధువులు కానీ ఎవరూ కూడా ఇప్పటి వరకు ఇంటర్నేషనల్ ట్రావెల్ చేయలేదు. అయినా కూడా ఈ పాపలో ఈ వైరస్ ఐడెంటిఫై చేయబడింది. అంటే ఈ పాపకి తన చుట్టుపక్కల ఉన్న వ్యక్తుల ద్వారా ఈ వైరస్ సోకింది. అంటే ఆ వైరస్ ఆల్రెడీ మన ఇండియాలో స్ప్రెడ్ అయి ఉంది. ఈ విషయంపై ఇంకా క్లారిటీగా ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. కొన్ని రోజులైతే ఈ విషయంపై ఇంకా క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. China తర్వాత ఇప్పుడు మలేషియాలో కూడా ఈ HMPV virus కేసులు విపరీతంగా పెరిగిపోతున్నాయి. అందుకే ఇప్పుడు మన ఇండియా, జపాన్, China చుట్టుపక్కల ఉన్న కొన్ని దేశాలు హై అలర్ట్ లో ఉన్నాయి. మీరు ఇక్కడ ఆర్టికల్లో చూడొచ్చు, మన దేశంలోని పెద్ద నగరాల్లో ప్రభుత్వాలు ప్రజలు జాగ్రత్తగా ఉండవలసిందిగా అడ్వర్టైజర్లు కూడా జారీ చేస్తున్నాయి. అండ్ కొన్ని అనఫీషియల్ రిపోర్ట్స్ ప్రకారం భారత ప్రభుత్వం కూడా ఒకవేళ మన దేశంలో ఈ వైరస్ కేసులు వేగంగా పెరిగిపోతే సిచ్యువేషన్ ని కంట్రోల్ చేయడానికి హాస్పిటల్స్ ని ప్రిపేర్ చేస్తుంది. పరిస్థితి corona సమయంలాగా మారకుండా ఉండేందుకు ముందే జాగ్రత్త పడుతుంది. అయితే రీసెంట్ గా మన హెల్త్ మినిస్ట్రీ కూడా ఈ China వైరస్ పై రెస్పాండ్ అవుతూ చైనాలో ఇలాంటి వైరస్లు స్ప్రెడ్ అవ్వడం కొత్తది కాదు, అక్కడ చలికాలంలో ఇలాంటి చిన్న చిన్న వైరస్లు స్ప్రెడ్ అవుతూ ఉంటాయి, కాబట్టి మనం వరి అవ్వాల్సిన అవసరం లేదు, జనాలు భయపడొద్దు అని చెప్తుంది. బహుశా ఇక్కడ మనం హెల్త్ మినిస్ట్రీ చెప్పేది కూడా నిజమే కావచ్చు. ఎందుకంటే HMPV virus అనేది ఏదో కొత్తగా ఇప్పుడు పుట్టిన వైరస్ కాదు. corona లాగా దీన్ని 2001లోనే ఐడెంటిఫై చేశారు. corona విషయంలో మనమంతా ఎందుకు భయపడ్డాము అంటే అది కొత్తగా అప్పుడే క్రియేట్ అయిన వైరస్, అది కాంప్లికేట్ గా ఒక కొత్త రకం వైరస్ లాగా అది స్ప్రెడ్ అవుతూ కొద్ది రూపంలో కొత్త కొత్త వేరియంట్స్ పుట్టుకొచ్చాయి. అందుకే దాన్ని కంట్రోల్ చేయడం డాక్టర్లకి సైంటిస్టులకి కష్టంగా మారింది. కానీ HMPV virus అనేది అలాంటిది కాదు అని నిపుణులు చెప్తున్నారు. అయితే ఇక్కడ మనం కాస్త వరి అవ్వాల్సిన విషయం ఏమిటి అంటే corona వైరస్ లాగే ఈ HMPV virus కి కూడా ఎటువంటి వ్యాక్సిన్ కానీ ట్రీట్మెంట్ కానీ లేదు. కానీ చాలా మంది నిపుణుల ప్రకారం ఇది కోవిడ్ అంత డేంజరస్ కాకపోవచ్చు.
ఈ వైరస్ ఇండియా, అమెరికా, ఇతర దేశాల్లో కోవిడ్ లాంటి విధ్వంసాన్ని సృష్టించకపోవచ్చు. ఎందుకంటే ఆల్రెడీ ప్రజల్లో హార్డ్ ఇమ్యూనిటీ అనేది డెవలప్ అయి ఉంది అని చెప్తున్నారు. మన దేశానికి చెందిన Indian Council of Medical Research ICMR chief కూడా ఈ కొత్త చైనీస్ వైరస్ మీద రెస్పాండ్ అవుతూ ఈ కొత్త వైరస్ విషయంలో భారతీయులు భయపడాల్సిన అవసరం లేదు అని చెప్తున్నారు. అలా ఎందుకు అంటే ఇలాంటి వైరస్లకు చెందిన ఇన్ఫెక్షన్లు 5 నుంచి 65 సంవత్సరాల వయసు ఉన్న ప్రతి ఇండియన్స్ కి ప్రతి సంవత్సరం ఎక్స్పీరియన్స్ అవుతూ ఉంటారు. కాబట్టి వాళ్ళల్లో ఇలాంటి వైరస్ ని తట్టుకునే ఇమ్యూనిటీ ఆల్రెడీ ఉంది కాబట్టి ఈ వైరస్ గురించి మన ఇండియన్స్ పెద్దగా భయపడాల్సిన అవసరం లేదు అని చెప్తున్నారు. అయితే ఇక్కడ చాలా మంది అడిగే క్వశ్చన్ ఏమిటి అంటే, ప్రజెంట్ China లో స్ప్రెడ్ అవుతున్న ఈ వైరస్ నార్మల్ వైరసే అయితే China లోని చాలా హాస్పిటల్స్ ఎందుకు పేషెంట్లతో నిండి ఉన్నాయి? అక్కడ హాస్పిటల్స్ ఈ పేషెంట్స్ ని ఎందుకు కంట్రోల్ చేయకపోతున్నాయి? China చాలా డెవలప్ అయిన దేశం, అక్కడ ప్రజలకు కావాల్సిన హాస్పిటల్స్ ఉన్నాయి. అయినా కూడా హాస్పిటల్స్ అన్ని పేషెంట్లతో నిండి ఉన్నట్లుగా విజువల్స్ ఎందుకు బయటకు వస్తున్నాయి? ఇక్కడ corona సమయం లాగానే China ఏదైనా దాస్తుందా అని చాలా మంది అనుమానం వ్యక్తం చేస్తున్నారు. అందుకే మన భారత ప్రభుత్వం కూడా WHO world health organisation తో China లో ఏం జరుగుతుందో, అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయో అనే విషయంలో మాకు ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూ ఉండండి, దాంతో మేము ముందే జాగ్రత్త పడతాము అని రిక్వెస్ట్ చేసింది. ఎందుకు అంటే చాలా మంది వైద్య నిపుణులు, సైంటిస్టులు ఈ వైరస్ తో భయపడొద్దు అని చెప్తున్నారు. కానీ వాళ్ళు ఇచ్చే ప్రతి స్టేట్మెంట్ లో కూడా ఇదిగో ఇలాంటి వర్డ్స్ ఉంటున్నాయి. ఉదాహరణకి ఎంసీఆర్ చీఫ్ ఇచ్చిన స్టేట్మెంట్ లో ఇదిగో ఈ వర్డ్ ఉంది, ఎస్ ఆఫ్ నో అని. అంటే ఈయన చెప్పేది ఏమిటి అంటే ప్రస్తుతానికి మాత్రమే ఈ వైరస్ తో మనం భయపడాల్సిన అవసరం లేదు అని. అంతేకాని కన్ఫర్మ్ గా ఈ వైరస్ తో మనకు ఎటువంటి ప్రాబ్లం లేదు అని ఎవరు చెప్పట్లేదు. అంటే ఈ వైరస్ నార్మల్ వైరసా లేదా కోవిడ్ లాగా డేంజర్ వైరసా అనేది ఎవరికీ తెలియదు. అండ్ China కూడా ఈ వైరస్ కు సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ని వేరే దేశాలతో షేర్ చేయట్లేదు. ఒకవేళ China కావాలని ఈ వైరస్ కు సంబంధించిన విషయాలు దాస్తుంటే మాత్రం అది ప్రపంచానికి చాలా డ్యామేజ్ ని క్రియేట్ చేసే అవకాశం ఉంది. ఎందుకంటే మనం China ని నమ్మలేం. లాస్ట్ టైం కోవిడ్ సమయంలో కూడా China ఆ వైరస్ కు సంబంధించిన విషయాలు ప్రపంచంతో షేర్ చేయలేదు. దాంతో ఆ వైరస్ ప్రపంచవ్యాప్తంగా స్ప్రెడ్ అయ్యేసరికి వివిధ దేశాల గవర్నమెంట్లకి, డాక్టర్లకి, సైంటిస్టులకి దాన్ని ఎలా కంట్రోల్ చేయాలో అర్థం కాలేదు. అందుకే మన ఇండియా ఇప్పుడు WHOతో మీకు China నుంచి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా సరే ఎప్పటికప్పుడు మాకు చెప్తూ ఉండండి, దాంతో మేము ముందుగా జాగ్రత్త పడతాము అని చెప్తుంది. గాయ్స్, వీడియో మధ్యలో ఇంకో ఇంపార్టెంట్ విషయం. నేను ఈ వీడియోని కర్ణాటకలోని బెంగళూరులో ఒకటే కేసు వచ్చింది అనే టాపిక్ మీద చేద్దాం అనుకున్నాను. కానీ ఇప్పుడు తెలుస్తున్న విషయం ఏమిటి అంటే రెండవ కేసు కూడా కన్ఫర్మ్ అయింది, అది కూడా బెంగళూరులో. ఇప్పటి వరకు అయితే కర్ణాటకలోని బెంగళూరులో 2 చైనీస్ HMPV virus కేసులు నమోదయ్యాయి. ఒకటి 3 నెలల బేబీకి, రెండవది 8 నెలల బాబుకి. మీరు ఇక్కడ చూడవచ్చు, మన భారత ప్రభుత్వం ఈ విషయాన్ని అఫీషియల్ గా కూడా కన్ఫర్మ్ చేసింది. మీరు ఇక్కడ లైన్ ని క్లియర్ గా చదివితే neither of the affected patient on any history of international travel అని రాసి ఉంది. అంటే ఈ వైరస్ సోకిన ఇద్దరు బేబీస్ ఇంటర్నేషనల్ ట్రావెల్ చేయలేదు. వీళ్ళ పేరెంట్స్ కానీ ఫ్యామిలీస్ కానీ ఇండియా దాటి బయటకు వెళ్ళలేదు. ఒకవేళ ఇది నిజమైతే ఆల్రెడీ మన భారతదేశంలో ఈ వైరస్ స్ప్రెడ్ అయి ఉంది అని అర్థం. గుర్తుపెట్టుకోండి, ఈ వైరస్ 5 సంవత్సరాల కంటే తక్కువ వయసున్న పిల్లలకి, 65 సంవత్సరాల కంటే ఎక్కువ వయసున్న పెద్దవాళ్ళకి ప్రాణాంతకంగా మారే అవకాశం ఉంది. అలాగే ఇక్కడ మన భారత ప్రభుత్వం చెప్పేది ఏమిటి అంటే, ఆల్రెడీ ఈ వైరస్ స్ప్రెడ్ అవుతున్న విషయంలో ఒక ప్రిపేర్నెస్ డ్రిల్ ని దేశవ్యాప్తంగా కండక్ట్ చేశాం. దేశంలో వైరస్ కేసుల సంఖ్య పెరిగితే పరిస్థితిని ఎలా కంట్రోల్ చేయాలి, దానికి తగ్గట్టు మన హెల్త్ కేర్ సిస్టమ్ ఉందా లేదా అనే విషయాన్ని చెక్ చేసుకున్నాము. ఎటువంటి పరిస్థితి వచ్చినా సరే మేము రెడీగా ఉన్నాము అని చెప్తున్నారు. అలాగే భారత ప్రభుత్వం WHOతో కంటిన్యూగా కాంటాక్ట్ లో ఉంది. China లో జరుగుతున్న పరిస్థితుల్ని మనం ఎప్పటికప్పుడు గమనిస్తూ ఉన్నాము. ప్రజలు భయపడాల్సిన అవసరం లేదు అని చెప్తున్నారు. ఆ దేవుడి దయ వల్ల China ఈసారైనా సరే కోవిడ్లా కాకుండా ఈ వైరస్ కు సంబంధించిన ప్రతి విషయాన్ని ప్రపంచంతో షేర్ చేసుకుంటే బాగుంటుంది. దాంతో మిగతా దేశాలైనా సరే ఈ వైరస్ డ్యామేజ్ ని ఎంతో కొంత తగ్గించుకోగలుగుతాయి. కానీ దురదృష్టం ఏమిటి అంటే మనం China ని అసలు నమ్మలేం. మనమే కాదు, ప్రపంచంలోని ఏ దేశమైనా సరే China ని నమ్మదు. ఈ వైరస్ టాపిక్ ఇక్కడితో అయిపోయేది కాదు. దీనిపై ఇంకా మరిన్ని అప్డేట్స్ రాబోతున్నాయి. ఏదైనా ఇంపార్టెంట్ అప్డేట్ వస్తే నేను ఇంకో వీడియో తీసుకొస్తాను. బట్ అంతకంటే ముందు ఈ వైరస్ గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు మీరు తెలుసుకోవాలి. నెంబర్ 1, ఈ వైరస్ ఒకరి నుంచి ఇంకొకరికి ఎలా సోకుతుంది అంటే డైరెక్ట్ కాంటాక్ట్ ద్వారా. అంటే వైరస్ సోకిన వాళ్ళని మీరు హగ్ చేసినా, కిస్ చేసినా, హ్యాండ్ షేక్ చేసినా స్ప్రెడ్ అవుతుంది. అలాగే ఈ వైరస్ సోకిన వాళ్ళు తుమ్మినా దగ్గినా ఆ తుంపర్ల ద్వారా కూడా ఇది స్ప్రెడ్ అవుతుంది. ఇది ఎగ్జాక్ట్ గా కోవిడ్ లాగానే ఒకరి నుంచి ఇంకొకరికి స్ప్రెడ్ అవుతుంది. ఇక ఈ వైరస్ సోకిన వారిలో ఎటువంటి సిమ్టమ్స్ ఉంటాయి అంటే దగ్గు, ఫీవర్, జలుబు, గొంతులో మంట, సివియర్ అయితే శ్వాస తీసుకోవడం ఇబ్బంది అవుతుంది. సేమ్ కోవిడ్ లాగే ముఖ్యమైన విషయం ఏమిటి అంటే ఈ వైరస్ చిన్నపిల్లలకి, 5 సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉన్న వాళ్ళకి, 65 సంవత్సరాల కంటే ఎక్కువ వయసు ఉన్న వాళ్ళకి డేంజరస్. వారిలో ఇది వేగంగా స్ప్రెడ్ అవుతుంది అండ్ వాళ్ళ బాడీకి ఎక్కువ డ్యామేజ్ని కలిగిస్తుంది. ఇక ఈ వైరస్ రాకుండా మనం ఏం చెయ్యాలి అంటే రెగ్యులర్గా హ్యాండ్ వాష్ చేయాలి. అట్లీస్ట్ 20 సెకండ్ల వరకు మీ హ్యాండ్ని సోప్తో క్లీన్ చేసుకోండి. వైరస్ సోకిన వారికి, అనారోగ్యంగా ఉన్న వారికి కాస్త దూరంగా ఉండండి. బయటకు వెళ్తుంటే మళ్ళీ మాస్క్లు ఉపయోగించండి, శానిటైజర్లు యూజ్ చేయండి. ఒకవేళ మీరు క్రౌడ్లో ఉంటే ఎట్టి పరిస్థితుల్లోనూ మీ చేతులతో ముఖాన్ని టచ్ చేయకండి. యాజ్ it is Covid సమయంలో ఎటువంటి జాగ్రత్తలు పాటించారో అవి పాటించాల్సి వస్తుంది. మళ్ళీ చెప్తున్నాను, ఇది పెద్దవారి కంటే చిన్నపిల్లలకి ముసలి వాళ్ళకి ప్రాణాంతకం. కాబట్టి వాళ్ళ విషయంలో జాగ్రత్తగా ఉండండి. సో అది ఫ్రెండ్స్, మొత్తంగా ఇవి ఈ వీడియోకి సంబంధించిన పూర్తి విషయాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అండ్ ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.